నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 115. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా గారు హాల్లో కూర్చుని అను కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి మేడం గారు కాఫీ పెట్టడానికి వెళ్ళిందా లేకపోతే యుద్ధం చేయడానికి వెళ్ళిందా? కిచెన్లోకి వెళ్ళి ఇంతసేపు అవుతుంది, ఇంకా రాదేంటి అని శారదా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ప్రేమ్ మాత్రం సోఫాలో కూర్చుని తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ప్రేమ్కి తను మొదటిసారిగా ఆనుని కిచెన్లోకి పంపించినప్పుడు అను కాఫీ పెట్టడానికి చాలా టైం తీసుకోవడం, అలాగే అను పెట్టిన కాఫీ తాగగానే ప్రేమ్ ఇచ్చిన రియాక్షన్ తనకి గుర్తుకొస్తుంటే వాళ్ళ అమ్మ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటాడు. ఇంకా మన అను పాప హాఫ్ అన్ అవర్ కిచెన్లో ఉండి కాఫీని సక్సెస్ఫుల్గా పెట్టి 2 కప్పుల్లో వేసి బయటకు నడుచుకుంటూ వస్తుంది. అను 2 కప్స్లో కాఫీ తీసుకురావడం చూసిన ప్రేమ్ గుండె ఒక్కసారిగా స్పీడ్గా కొట్టుకుంటుంది. కొంపతీసి రాక్షసి నాకు కానీ కాఫీ ఇవ్వదు కదా, దేవుడా నేను ఇక్కడి నుండి తప్పించుకోవడం బెటర్, లేకపోతే ఈరోజు ఈ కాఫీకి నేను కూడా బలవ్వాలి అని ప్రేమ్ నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళడానికి లేవగానే బావా కాఫీ తీసుకో అని అను నవ్వుతూ అంటుంటే చచ్చాన్రా దేవుడా, ఈ రాక్షసి కాఫీ నాకెందుకు ఇస్తుంది అని ప్రేమ్ భయంగా అనుకుంటూ ఉండగా, ఏంటి ప్రేమ్ కాఫీని చూసి అంతలా భయపడుతున్నావు, తీసుకో అని శారదా గారు అనగానే ఇంకా ప్రేమ్ అను చేతిలో ఉన్న కప్పు తీసుకుంటాడు. తీసుకో అత్తా అని అను నవ్వుతూ కాఫీ కప్పుని ముందుకు పెట్టగానే, ఏంటి ఇంత లేటు, కిచెన్లో కాఫీ పెడుతున్నావా లేకపోతే ఇంతసేపు పడుకున్నావా అని అంటూ శారదా గారు కాఫీ తీసుకుంటారు. అయ్యో అత్త, నీకోసం కష్టపడి అరగంట సేపు కాఫీ పెడితే నేను పడుకున్నానంటావా? నీకోసం ఎంతో ప్రేమతో కాఫీ పెట్టి తీసుకుని వచ్చాను, పూర్తిగా తాగాలి, మధ్యలో వదిలేసావనుకో నీపైన ప్రామిస్ అని అనగానే శారదా గారు ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను కాఫీ కంప్లీట్గా తాగకపోతే నాపైన ప్రామిస్ ఏంటి, పిచ్చిగాని పట్టిందా నీకు అని శారదా గారు కోపంగా అంటుంటే, అయ్యో అత్త ఇప్పుడు నేను ఏమన్నాను చెప్పు, ఆయన నువ్వు కాఫీ తాగకుండా ఎందుకుంటావు, కాఫీ కంప్లీట్ చేసేసే, అప్పుడు నేను అన్నమాట ఫలించదు కదా అని అను నవ్వుతుంటే, నిజంగా ఈ అనుకి మెంటలుంది, నేను కాఫీ తాగకపోతే నా మీద ప్రామిస్ చేయడం ఏంటి అని శారదా గారు చిరాకుగా అనుకుంటూ ఉంటారు.
ప్రేమ్ మాత్రం అను వైపు చూసి, అమ్మ రాక్షసి, మా అమ్మని బలి ఇరికించేసింది, పాపం అమ్మ, నువ్వు ఈరోజు అయిపోయినట్టే అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉండగా, మీ అమ్మ గొడవ పక్కన పెట్టు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అని తన మనసు అడుగుతుంటే ప్రేమ్ భయంగా తన చేతిలో ఉన్న కాఫీ వైపు చూస్తాడు. అను ప్రేమ్ పక్కకు వెళ్ళి కూర్చుని తాగుబావా అని అంటుంటే, తాగక చస్తానా, చెప్తా నీ పని అని ప్రేమ్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా ఒక సిప్పు వేసి షాక్గా అను వైపు చూస్తాడు. ఏమైంది బావా అని అను నవ్వుతూ అంటుంటే, నిజం చెప్పాను, ఈ కాఫీ నువ్వు పెట్టలేదు కదా అని ప్రేమ్ అను చెవి దగ్గర చిన్నగా అనగానే, భలే కనిపెట్టావు బావా, నీకోసం నేను అంత సాహసం ఎందుకు చేస్తాను చెప్పు, పాపం ఇందకటి వరకు కిచెన్లో కుకింగ్ చేశారు కదా బావా, ఆల్రెడీ వాళ్ళే కాఫీ పెట్టే ఉంది, నేను అత్త కోసం మాత్రమే స్పెషల్గా ప్రిపేర్ చేశాను అని అను నవ్వుతుంటే అప్పుడు ప్రేమ్కి అర్థమవుతుంది అను తనకి ఎందుకు కాఫీ ఇచ్చింది అని, బ్రతికించింది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా కాఫీ తాగుతూ ఉంటాడు. శారదా గారు నెమ్మదిగా తన నోటి దగ్గర కాఫీ పెట్టుకుని చిన్నగా సిప్ చేయగానే నోరు మొత్తం కషాయంలాగా అనిపించగానే ఒక్కసారిగా శారదా గారు కాఫీ మొత్తం బయటకు ఊసేస్తారు. శారదా గారి ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి ప్రేమ్ అలాగే అను ఇద్దరు కూడా చిన్నగా నవ్వుకుంటారు. ఏమైందత్తా అలా చేశావు అని అను బాధపడుతున్నట్టు అడుగుతుంటే, దీన్నెవరైనా కాఫీ అని అంటారా, అరగంట సేపు కష్టపడి నువ్వు పెట్టింది ఇదా అని శారదా గారు కోపంగా అనగానే, అయ్యో అత్త, నీకోసం కష్టపడి పెడితే అలా అంటావా, చూడు బావా కాఫీ బాగోలేదా అని అను ప్రేమ్ వైపు చూసి అంటుంటే, ఎందుకు బాగోలేదు, చాలా టేస్టీగా ఉంది అని ప్రేమ్ నవ్వుతూ మళ్ళీ కాఫీ తాగగానే, ప్రేమ్ దాని పక్కనుండడం వల్ల దాని పిచ్చి కూడా నీకు అంటించింది, అందుకే కాఫీ ఇంత దరిద్రంగా ఉన్నా అది పెట్టిన కాఫీ నీకు నచ్చుతుంది, ఎంత దానిని ప్రేమిస్తే మాత్రం ఈ కాఫీ ఎలా తాగుతున్నావురా అని శారదా గారు కోపంగా అంటుంటే, అయ్యో అమ్మా, ఎందుకు పాపం అను పైన నిందలు వేస్తావు, కాఫీ చాలా బాగుంది, నువ్వే అనవసరంగా అనుని తిడుతున్నావు అని ప్రేమ్ అనగానే, ఏంటి నేను తిడుతున్నానా, ఎవరినైనా ఈ కాఫీ తాగి బాగుంది అని దాన్ని ఒక్కసారి పొగడమని చెప్పు, అప్పుడు నా తప్పుని నేనే ఒప్పుకుంటానని శారదా గారు కోపంగా అంటుంటే, ఇంతలో రామకృష్ణ గారు వచ్చి, ఏమైంది, ఎందుకు మళ్ళీ నా కోడలిపైన అరుస్తున్నావు అని కోపంగా అంటారు.
ఇది ఇంకా బాగుంది, నేనేమి కావాలని అరవడం లేదు. మీ ముద్దుల మేనకోడలు కిచెన్లోకి వెళ్ళి అరగంట సేపు కిచెన్లో ఏం చేసిందో తెలీదు. ఇదిగో ఈ కాఫీ కప్పు తీసుకునొచ్చి నా ముఖాన్ని కొట్టింది. కాఫీ కొంచెం తాగానే లేదో నా నోరు మొత్తం చేదు విషాపాతం అయిపోయింది. దాని గురించి నేను మాట్లాడుతుంటే నీ కొడుకు నీ మేనకోడల్ని నేనేదో కావాలని తిడుతున్నట్టు మాట్లాడుతున్నాడు అని శారదా గారు కోపంగా అంటారు. అమ్మా అను, మీ అత్త అలాగే అంటుంది, కానీ నువ్వు వెళ్ళి నా కోసం ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకునిరా అని అనగానే అలాగే మావయ్య అని చెప్పి అను కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి రామకృష్ణ గారికి ఇస్తుంది. రామకృష్ణ గారు ఆ కాఫీ తాగిన తర్వాత, బాగుంది కదా, ఇంకేంటి నీ గోల, కావాలని అనుని తిడుతున్నావు, నోరు మూసుకుని కాఫీ తాగని రామకృష్ణ గారు అంటుంటే శారదా గారికి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ నీతో మాట్లాడాలి, నాతో రా అని చెప్పి రామకృష్ణ గారు ప్రేమ్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతారు. అను సోఫాలో కూర్చుని నవ్వుతూ తన అత్త వైపు చూస్తుంటే శారదా గారు మాత్రం చాలా కోపంగా అను వైపు చూస్తూ, కావాలని ఇదంతా చేస్తున్నావు కదా అని కాఫీ కప్పు టేబుల్ పైన పెట్టబోతుంటే అత్త అని అను గట్టిగా అరుస్తుంది. అను అరిచిన అరుపుకి శారదా గారు భయంగా అను వైపు చూస్తారు. అయ్యో అత్త, నేను మొదట్లో చెప్పింది మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఈ కాఫీ కంప్లీట్గా తాగకపోతే నీపైన ప్రామిస్ అన్నాను కదా అని అనగానే శారదా గారికి ఒక్కసారిగా అను అన్న మాటలు గుర్తుకు రాగానే కావాలని నన్ను టార్చర్ చేస్తున్నావు కదా అని శారదా గారు కోపంగా అంటారు. నువ్వెలా అనుకుంటే అలా అత్త, పాపం ఈ కాఫీ తాగకపోతే తర్వాత నేను అన్న మాటలు ఫలించి నీకేమన్నా జరిగితే అని అంటుంటే శారదా గారు గట్టిగా చెవులు మూసుకుంటారు. తర్వాత కోపంగా అను వైపు చూస్తూ, ఈ కాఫీ తాగినా కూడా నేను పైకి పోతానేమో, అయినా నీకు కాఫీ కూడా పెట్టడం రాదా అని శారదా గారు చిరాకుగా అంటుంటే, ఏం చేయమంటావత్తా, మా అమ్మకి నేనంటే ప్రాణం, అందుకే చిన్నప్పటి నుండి నన్ను కిచెన్లోకి పంపించలేదు అని అనగానే శారదా గారు భయంగా అను వైపు చూస్తూ, అంటే నీకు నిజంగా వంట రాదా అని శారదా గారు అడుగుతారు. రాదత్తా అని అను అమాయకంగా చెప్తుంటే శారదా గారి నెత్తిన పిడుగుపడినట్టు అనిపిస్తుంది. మరి నీకు వంట రానప్పుడు అందరినీ ఎందుకు బయటికి పంపించేశావు, ఎవడు వంట చేస్తాడనుకున్నావు అని శారదా గారు ఇంకా కోపంగా అనగానే, ఇంకెవరత్తా నువ్వే అని అను నవ్వుతూ అంటుంటే నేనా అని శారదా గారు షాక్గా అంటారు. అవునత్తా, డైలీ వాళ్ళు చేసే ఫుడ్ తిని తిని ఇలా తయారయ్యావు, అయినా కంగారు పడకు, ఒక 1 మంత్లో నిన్ను 16 సంవత్సరాల అమ్మాయిగా తయారు చేసేస్తానుగా అని అను నవ్వుతూ అంటుంటే, ఏం మాట్లాడుతుంది అను, నన్ను 16 సంవత్సరాల అమ్మాయిగా తయారు చేయడమేంటి అని శారదా గారు అర్థం కాక మనసులో అనుకుంటూ ఉంటారు.
వీళ్ళిద్దరి మాటలు వెనుక నుండి వింటున్న ప్రేమ్, రామకృష్ణ గారు ఇద్దరు చిన్నగా నవ్వుకుంటారు. పాపం మీ అమ్మకి ఇంకా అను అన్న మాటలు అర్థం కాలేదురా. ఈ 1 మంత్ నా కోడలు మీ అమ్మని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి తప్పకుండా తన కొవ్వు మొత్తం కరిగిపోయేటట్టు చేస్తుంది చూడు. అను చెప్పింది కూడా అదే అని రామకృష్ణ గారు నవ్వుతూ అంటుంటే అవును నాన్న అని అంటాడు ప్రేమ్ కూడా నవ్వుతూ. మీ అమ్మకి అలాగే ఉండాలి, ఇప్పటి నుండి నా భార్య పనిచేయడం నేను చూడబోతున్నాను అని రామకృష్ణ గారు నవ్వుకుంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. అత్త త్వరగా తాగు, కాఫీ చల్లారిపోతుంది అని అను అంటుంటే, ఛ అనవసరంగా కావాలని నన్ను ఇరికించింది, ఇప్పుడు ఈ కాఫీ తాగకపోతే నిజంగా ఇది అన్నమాట ఫలించి నేను పైకి పోతే అమ్మో అంత రిస్కు నేను చేయలేను, ఏం చేస్తాం తప్పుతుందా అని శారదా గారు భయంగా కాఫీ వైపు చూస్తూ ఇంకా తప్పక తను కాఫీ తాగకపోతే అను అన్న మాట ఎక్కడ ఫలిస్తుందేమోనని భయపడి నెమ్మదిగా కాఫీ తాగుతుంటే అనుకున్నది సాధించావురా అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటాడు. శారదా గారికి కాఫీ తన గొంతులో దిగుతుంటే ఏదో విషం తాగుతున్న ఫీలింగ్ వస్తుంది. అసలు కాఫీ టేస్ట్ చేదు విషాపాతంలాగా ఉండటం చూసి మొత్తం కాఫీ పొడి డబ్బా అంతా ఇందులో తగలబెట్టినట్టుంది. ఎంత కాఫీ పొడి వెయ్యాలో కూడా ఈ దయ్యానికి తెలీదు. అసలు ఆ పూర్ణాని అనాలి, కూతురికి వంట నేర్పించకుండా ఏం చేస్తుందో ఏంటో అని శారదా గారు తిట్టుకుంటూ ఇంకా బలవంతంగా కాఫీ మొత్తం తాగుతారు. అప్పటికే శారదా గారికి కడుపులో ఏదో తిప్పినట్టు అనిపిస్తుంటే ఇంకా అనుతో మాట్లాడే ఓపిక లేక అక్కడి నుండి ఆమె తన రూంలోకి వెళ్ళిపోతారు. అను నవ్వుతూ ప్రేమ్ దగ్గరకొచ్చి ఒక వికెట్ డౌన్ బావా, ఇంకో వికెట్ ఏం చేస్తుందో చూద్దాం పదా అని చెప్పి ప్రేమ్తో కలిసి మాయా రూమ్కి వెళ్తుంది. శారదా గారు లోపలికి వెళ్ళి అలాగే బెడ్పై పడుకుని దీని దీని కాఫీను ఇంకొకసారి చచ్చినా ఈ అనుని కిచెన్లోకి పంపించకూడదు అని శారదా గారు అనుకుంటూ ఉండగా ఇంతలో తనకి తన స్టమక్ నుండి ఏవో సౌండ్లు వినిపిస్తుంటే ఇదేంటి ఏమైంది నాకు అని శారదా గారు స్పీడ్గా వాష్రూమ్కి వెళ్తారు. అలా శారదా గారు గంటలో 4-5 టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళి వచ్చి నీరసంగా బెడ్పై వాలిపోతారు. అమ్మో ఇది నన్ను చంపడానికే ప్లాన్ వేసింది, ఒక్క కాఫీకే ఇలా అయిపోయానంటే ఇంకా ఇక్కడే ఉంటానంటుంది, ఇంకా నా పరిస్థితి ఏంటి అని శారదా గారు భయంగా అనుకుంటూ అప్పటికే చాలా మోషన్స్ అవ్వడం వల్ల నీరసంతో అలాగే నిద్రలోకి జారుకుంటారు.
అను ప్రేమ్ ఇద్దరు కూడా మాయ రూంలోకి వెళ్ళేసరికి మాయ బెడ్పై పడుకుని ఉంటుంది. దీనికేమైంది బావా ఇలా పడుకుంది అని అను అంటుంటే, ఏమో నాకేం తెలుసు, అసలు ఆ మాయ ఫేస్ చూడడం కూడా నాకు ఇష్టం లేదు, నీ వల్ల ఈ రూంలోకి రావాల్సి వచ్చింది అని ప్రేమ్ చిరాకుగా తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటాడు. అయ్యో బావా, కొన్ని కొన్నిసార్లు మనకిష్టం లేకపోయినా తప్పదు, నువ్విక్కడే ఉండు అని చెప్పి అను మాయ బెడ్ దగ్గరికి వెళ్తుంది. మాయ మంచి నిద్రలో ఉండటం చూసి, మా జీవితంలో ప్రశాంతత లేకుండా చేసి నువ్వు పడుకుంటావా, చెప్తా నీ పని, నీ వల్ల నందు ఇంతకాలం ఎంత బాధపడ్డాడు అని అను మనసులో అనుకుంటూ అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళి బకెట్ నిండా వాటర్ తీసుకొచ్చి ఒక్కసారిగా మాయాపై గట్టిగా కొడుతుంది. అను చేసిన దానికి ప్రేమ్ ఒక్కసారిగా షాక్గా అను వైపు చూస్తాడు. తనపై చాలా ఫోర్స్గా వాటర్ పడేసరికి మాయ ఒక్కసారిగా లేచి అమ్మో వర్షం అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. మాయ అరుపులకి అను నవ్వుకుంటూ తన చేతిలో ఉన్న బకెట్తో మాయ తలపై కొట్టగానే అమ్మో నన్ను ఎవరో చంపేస్తున్నారు అని మాయ భయంగా కళ్ళు తెరిచి చూసేసరికి తన ఎదురుగా అను ఉంటుంది. మాయ మంచి నిద్రలో లెగడం వల్ల మొదట తను ఎక్కడుందో అర్థం కాదు. తర్వాత తనకి గుర్తుకొస్తుంది తను కింద పడిపోవడం, తర్వాత వచ్చి పడుకోవడం. తర్వాత మాయ కోపంగా అను వైపు చూసి, ఏ ఏం చేసావో తెలుస్తుందా, నాపై వాటర్ పోసిందే కాకుండా పైగా నా తలపై కొడతావా అని మాయ కోపంగా బెడ్ దిగుతుంది. ఇదేమన్నా నీ అత్తారిల్లు అనుకున్నావా, పగటిపూట నిద్రపోతున్నావు, ఇంట్లో పనెవడు చేస్తాడని అనుకున్నావు, వెళ్ళు వెళ్ళు మొత్తం ఇల్లంతా క్లీన్ చేయని అను చిరాగ్గా అంటుంటే, వాట్, నేను హౌస్ క్లీన్ చేయాలా, కలలేమన్నా కంటున్నావా, ఈ మాయ అంటే ఏంటో నీకు ఇప్పుడే చూపిస్తాను అని మాయ ఆనుని కొట్టడానికి ఓ కడుగు ముందుకు వేస్తుంది. కానీ తను పూర్తిగా తడిచిపోయి ఉండటంతో అప్పటికే వాటర్ మొత్తం ఫ్లోర్పై పడి ఓ కడుగు ముందుకు వేసేసరికి మాయ వెంటనే జారబడి వెనక్కి పడిపోతుంది. అను నవ్వుతూ, ఇదేంటి బావా నన్నేదో చేస్తానని చెప్పి ఇదే కింద పడిపోయింది అంటుంటే ప్రేమ్ మాత్రం చిన్నగా నవ్వుకుంటుంటాడు. ఇంతకాలం మాయ వల్ల తను చాలా టార్చర్ అనుభవించాడు. కానీ ఇప్పుడు అను మాయకి టార్చర్ చూపిస్తుంటే ప్రేమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాయ కింద పడిపోగానే గట్టిగా అరుస్తూ, అమ్మో మళ్ళీ నా నడుం విరిగిపోయింది, పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశాను ఏంటో దేవుడా అని మాయ అసలు అక్కడి నుండి లెగలేకపోతుంది.
అను మాయా ముందు కూర్చుని, ఏంటి మాయా, పాపం నన్నేదో చేస్తానని నువ్విలా కింద పడ్డావేంటి? మళ్ళీ నడుం విరిగిపోవడమేంటి? అంటే ఇంతకుముందే పడ్డావా ఏంటి అని అను తన నవ్వుని ఆపుకుంటూ అడుగుతుంటే మాయా కోపంగా అను వైపు చూస్తుంది. చూడు, నీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నాను. 10 మినిట్స్లోగా నువ్వు హాల్లోకి రాలేదనుకో, నెక్స్ట్ మినిట్లో నువ్వు ఇంటి నుండి బయట ఉంటావు. చాయిస్ నీదే. ఇంట్లో ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలి. లేదు ఈ ఇంట్లో ఉండను అంటావా, నీ లగేజ్ సర్దుకుని ఇంటి నుండి బయటకు పో. నేను ఇచ్చిన ఆప్షన్స్ నీకు నచ్చాయనుకుంటా అని ఆను నవ్వుతూ అంటుంటే మాయా కోపంగా ఆను వైపు చూస్తుంది. పాపం ఆను చేతిలో అటు శారద ఇటు మాయ ఇద్దరికి చుక్కలు కనిపిస్తున్నాయి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి వీడియో లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి friends. Thank you very much.